ప్రజెంట్ ఇప్పటికైతే ఏం కావట్లేదు. అక్కడ ఏదో మెరుస్తుంది. ఓహో ఏందిరా ఇది? అన్నీ కరెక్ట్ ఉన్నాయిరా.
అన్నా ఎవరో ఉన్నారన్నా, నా వెనకాల ఎవరో ఉన్నారన్నా, సార్ లోపల సీట్లో.
ఏంది ఏం కదా? ఏ రారా,
అన్నా నేను రానన్నా.
ఏ ఎవరు లేరు రారా.
అన్నా ఎవరో ఉన్నారు ఆడ వెనకాల, నా వెనకాల నేను చూశానన్నా.
బాలు ఇట్రా.
అన్నా నేను చూశాను, నేను రానన్నా, నేను వెళ్తానా, నేను వెళ్తా అన్నా.
సరే నువ్వు దూరం పోక, ఇట్రా
రోడ్డు మీద వచ్చేసాను అన్నా, నేను రాను.
ఇట్రా రా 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 ఆగరా. చాలామందికి జిన్నీస్ అంటే చాలా క్యూరియాసిటీ ఉంటుంది కదా, దాని గురించి చెప్పండి అన్నారు కదా. సో ఈ వీడియోని క్లియర్గా చూడండి. నేను నెక్స్ట్ చేయబోయే వీడియోస్లో జిన్నీస్ గురించి చెప్తాను. అండ్ దీనికి ఈ వీడియోకి ఆ జిన్నీస్కి కొన్ని సిమ్టమ్స్ కూడా ఉన్నాయి. Hi hello guys, welcome to another కాదు, ఇలాంటి వీడియో ఎప్పుడు చేయలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వెళ్ళబోతున్న ప్లేస్ వచ్చేసి అంటే ఒక బంగ్లా కాదు, ఒక మామూలుగా ఏదైనా పాడుపడ్డ ఇల్లు కూడా కాదు, అదొక రోడ్డు అంట. ఆ రోడ్డు పైన అంటే దాని దయ్యాల మిట్ట లేదంటే పొరుగురు రోడ్డు అని పిలుస్తారంట. ఆ రోడ్డు పైన అర్ధరాత్రి వెళ్ళినప్పుడు అప్పుడప్పుడు చాలా బండ్లు ఆగిపోవడం, ఆ ఆగిపోయిన తర్వాత జనాలు అటు ఇటు తిరిగి చూస్తుంటే ఏదైనా షాడో కానీ అరుపులు కానీ అలాంటి రావడం జరిగిందంట. అండ్ గత కొద్ది కాలం క్రితము అక్కడ ఒక పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అంటే వెహికల్లో వస్తుంటే ఆ వెహికల్లో పెళ్లి కూతురికి గాలి సోకి ఇంటికి వచ్చిన తర్వాత ఏదో ఏదో విచిత్రంగా బిహేవ్ చేస్తుంటే మామూలుగా ఉంటారు కదా ఇలాంటి భూత ప్రేతాత్మల్ని విడిపించే వాళ్ళు, వాళ్ళ దగ్గర తీసుకెళ్తే నేను ఫలానా చోట పట్టాను, ఫలానా ఫలానా చేశాను అని చెప్పారంట. సో అందుకని చెప్పేసి మన వాళ్ళు చెప్పారు, ఇక్కడ అన్న ఇలాంటి ప్లేస్ ఉంది, ఇక్కడ వెళ్తే ఎలాంటి వెహికల్ అయినా ఆఫ్ అవుతుంది కొన్నిసార్లు, కొన్నిసార్లు వచ్చేస్తుంది అని చెప్పారు. సో కొన్నిసార్లు వాళ్ళ స్టార్ బలం వల్ల ఆగిపోకుండా పోయిందో, లేదంటే కొన్నిసార్లు వాళ్ళకి ఇష్టం వచ్చి ఆ బండి ఆపేసిందో ఏంటి, మన బండి ఏమైనా ఆగుతుందా అని చెప్పేసి వెళ్ళాలని వెళ్తున్నాను. సో కార్ చెక్ చేసుకుందాం ఇప్పుడు. ఏంటంటే ముందే కార్ చెక్ చేసుకోండి. ఓకే, ఫస్ట్ సెల్ఫ్ కొట్టి చూపిస్తాను. మన కారు సెల్ఫ్ ఫుల్ కండిషను. ఈ లైట్ హ్యాండ్ బ్రేక్, ఈ లైట్ డోర్లది, అంటే డోర్ ఓపెన్ ఉన్నా లేకున్నా. అది సీట్ బెల్ట్. డీజిల్ వచ్చేసి ఎంత ఉంది. సో ఏ కారణం వల్ల ఆగినా కూడా అక్కడ ఉన్న ఆత్మలు ఆపేసాయి అని అంటారని చెప్పేసి నేను డీజిల్ కూడా ఫుల్ ట్యాంక్ కొట్టించబోతున్నాను. అండ్ వాటర్, రియేటర్లో వాటర్, బ్యాటరీ అన్నీ క్లియర్గా చూసుకున్నాను, ఆల్ క్లియర్గా ఉంది. సో ఇప్పుడు బయలుదేరుతున్నాం మనం అక్కడికి. టైము నా ఐఫోన్ ఎదురా ఇట్లే సో టైం వచ్చేసి మీకు కనపడతా ఉంటుంది. ఓకే, సౌండ్ చేస్తాను, బండి ఆఫ్ చేస్తా. Hey Siri,
Uh-huh.
what is the time now?
It's 10:11 p.m.
ఓకేనా, 10:11 అయింది. సో మన టార్గెట్ ఏంటంటే 10, అంటే ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళేతలకి 11 దగ్గర దగ్గర అవుతుంది. సో 11, 12, 1 గంట నేను బాలు ఇద్దరు కారులో ఉండబోతున్నాం. ఏం బాలు, రెడీయా?
అంతే అన్న.
సో బాలు ఈ టాస్క్ పూర్తి చేస్తే మళ్ళీ హంటింగ్కి తీసుకెళ్తా, లేదంటే ఓన్లీ ఎడిటింగ్ వర్కే చేస్తాడు. ఇది అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ యాక్చువల్లీ నేను వైజాగ్ వెళ్ళాలనుకున్నాను, కానీ వైజాగ్ వెళ్ళలేదు. వెళ్తాను ఇదే మంత్లో, కానీ ఇప్పుడు నేను తమిళనాడు కూడా వెళ్ళేది ఉంది. సో తమిళనాడు ఫస్ట్ కంప్లీట్ చేసుకొని వచ్చి, చాలామంది డిమార్ట్ కాలనీ అవి ఇవి చాలా చెప్పారు కదా, సో అవన్నీ చేసేసి ఇంకా డైరెక్ట్ వైజాగ్ వెళ్ళిపోవడమే. సో ఫస్ట్ అయితే ఈ దయ్యాల మిట్టలో ఆత్మలు నిజంగానే ఉన్నాయా, ఉంటే కార్లు ఆపుతాయా, ఆపేసిన తర్వాత ఏం చేస్తాయి, లిఫ్ట్ అడుగుతాయా లేకపోతే ఒంట్లోకి వస్తాయా, ఏం చేస్తాయి అనేది చూద్దాం. ఏం బాలు, భయపడకు, ఓకేనా?
ఓకే అన్న. ఓకే. దయ్యాల మీద అదే
ఇక్కడ డీజిల్ పడుతూ ఈ బ్రదర్స్ని కూడా అడిగాను, ఇక్కడ ఎవరైనా అర్ధరాత్రి పూట మా కారు ఆగిపోయిందని ఎవరైనా వచ్చారా అని. సో వాళ్ళు ఏదో గుర్తు చేసుకుంటూ అవును ఒకప్పుడు వచ్చారు అది ఇది అన్నారు. సో వీళ్ళకైతే అంత క్లారిటీ లేదు ఆ పొరుగురు రోడ్డు అండ్ దయ్యాల మిట్ట గురించి.
4000.
దీంతో యాడికి పోయి రావచ్చు,
మనకి తెలియదు.
ఎక్కడికైనా పోవచ్చు కదా.
పోవచ్చు.
సో మొత్తం చెక్ చేస్తాను, ఎందుకంటే మళ్ళీ ఒకవేళ ఆక్కుంటే ఏం పర్లేదు, ఏం ట్రోల్స్ చేయరు. ఆగిందనుకో వానికి అది లూజ్ ఉందేమో ఇది లూజ్ ఉందేమో, అదేమైనా కొత్త బండి ఆ పాత బండి అంటారు. సో మన ఇంజిన్ కూడా ఆల్ పర్ఫెక్ట్ ఉంది. వాటర్ చూపిరా,
వాటర్ ఉన్నాయి.
వాటర్ ఆల్రెడీ ఉంది. ఇది లూజ్ ఉంది, సో ఇది కూడా టైట్ చేసేసా. బ్యాటరీ కూడా కొత్తదే. అండ్ చూద్దాం ఆ ఆత్మలు ఎలా ఆపుతాయో. ఎదురుగా సమాధులు అండ్ బండ్లో ఇద్దరు వ్యక్తులు. ఏం బాలు, రెడీయా?
అన్న రెడీ అన్న.
ఇప్పుడే కాదులే, ఇంకా టైం ఉంది అడిగి వెళ్ళే తలకి. ఒకసారి నవ్వరా చూస్తా. సో నవ్వుతుండాలి నా తమ్ముడు, ఏం కాదు ఏం జరిగినా. సో మొత్తానికి గైస్ చూసుకున్నారు కదా, ఆల్ పర్ఫెక్ట్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మాకేం కాదు. అండ్ ఒకవేళ అయినా కూడా వంట కూడా చేసుకునేదానికి రెడీగా అన్ని మ్యాగీలు గీగీలు అండ్ వాటర్ can అన్నీ తీసుకెళ్తున్నా దయ్యాల మిట్టకి. అండ్ దయ్యాల మిట్ట దగ్గరలో ఉన్న వాళ్ళకి, దయ్యాల మిట్టలో ఎక్స్పీరియన్స్ జరిగిన వాళ్ళ అందరికీ వాళ్ళ క్వశ్చన్స్కి వాళ్ళ ఆన్సర్కి అక్కడ ఉన్న ఆత్మలు ఏంటి అనేది, ఒకవేళ మా బండి ఆగితే నేను అక్కడే ఆగేదానికి కూడా రెడీ ఉన్నాను. అండ్ బాలు కూడా రెడీ ఉన్నాడు. అండ్ మా దగ్గర నైట్ వర్షన్ కెమెరా అండ్ ఇంకేంది night version camera, EMF meter పిల్లలు ఆడుకునేది.
సో గైస్ ఇప్పుడైతే ఆ ప్లేస్కి వచ్చేసాము. ఇక ఇక్కడి నుంచి మాకు టాస్క్ వెళ్ళాలి. ఈ వీడియో కాస్త నాయిస్ ప్రాబ్లం ఉంటుంది, ఏమనుకోవద్దు. రియాలిటీ వీడియోస్ పెట్టేటప్పుడు ఇలా రియాలిటీ వాయిస్ కూడా అట్లే పెట్టాలి కదా. సో మన బొలెరో కొంచెం హల్క్కి వాయిస్ ఎక్కువ. సో కెమెరా అయితే ఇట్లే పెట్టుకున్నాం, ఏం జరుగుతుందో చూసాం. అంటే మనం మిట్ట పైకి వచ్చేసాము, ఇప్పుడు మిట్ట కిందికి దిగుతున్నాం. పట్టుకోవాలి, జరగాలి, కూల్ రిలాక్స్గా ఉంది. ఆన్ చేసినావా కెమెరా? ఇంకా ఆఫ్ కాలేదు, ఏం కాలేదు, మేము ఇక్కడే తిరుగుతున్నాం చాలాసేపటి నుంచి. అండ్ వాళ్ళు పట్టుకో, లైట్ ఆఫ్ చేయి, లైట్ ఆన్ చేయి. ఆ కెమెరా తీసుకో, ఇది వద్దులే, పట్టుకో, ఈ కెమెరా పట్టుకో. ఏం కనపడట్లేదు, క్లాత్ తీసుకో ఏదన్నా. సారీ, బండి మేమే ఆఫ్ చేసినాం. చూద్దాం చూసాం. ఆ రాయి దగ్గర నుంచి డేంజర్ అంట. రికార్డ్ అవుతుందా?
ఆ రాయి దాటాక ఎవరు వెళ్ళారంట. దయ్యాల మిట్ట రాయి. అవునా, దీన్ని చూసి దయ్యం దయ్యం అనుకుని వెళ్ళిపోయారా ఏంటి ఇక్కడి నుంచి వెనక్కి? చూద్దాం, మనం వచ్చి ఇప్పుడే కదా. What is the experience? మధ్యలో ఒక 2-3 నిమిషాలు మీకు ల్యాగ్ అనిపించవచ్చు, ఎందుకంటే అంటే మనోడు ఈ వీడియోలో క్రియేటింగ్ ఏం లేదు, డైరెక్ట్ షూటింగే అని మీకు క్లియర్గా అర్థం అవ్వాలని చెప్పేసి కట్ పెట్టకుండా, అంటే మేము అక్కడ ఉన్నప్పుడు ఎలా జరిగింది అనేది క్లియర్గా చూపిస్తున్నాను మీకు. ఏం బాలు, అద్దాలు వేసుకొని మరి కూర్చున్నావా? సరే, ఆ బ్యాగ్ తీ, మన చిన్న బ్యాగ్ ఉందా ఆడపెట్టి తీసేసి చూద్దాం, ఫుల్గా చెక్ చేద్దాం. చిన్న బ్యాగ్ ఆల్మోస్ట్ ఒక రౌండ్ కొట్టాం, ఇలా పోయి ఇలా వచ్చేసాం. సో మీకు ఎలా కనపడుతుంది?
ఇదో అన్న.
వద్దు వద్దు మనకొద్దు, ఉండు. ఏదైనా సౌండ్ దా ఎక్కు, ఏం కాదులే.
ఒక్క ఎవరో ఏడ్చేట్టు సౌండ్ వస్తుంది అన్న.
నాకు కూడా వచ్చింది రా.
మీద
ఒక్కరు రావట్లేదు, భయంకరంగా ఉంది కదా. పట్టుకో. ఏ
ఫుల్ చీకటి అన్న ఇక్కడ.
ఇది ఆఫ్ చేసేసి అది ఆన్ చేసి, దీంట్లో ఛార్జింగ్ తక్కువ ఉన్నట్టుంది. ఉండు ఉండు, బండి స్టార్ట్ చేస్తాయి దీంతో. ఓకేనా అండి, ఫుల్ కండిషన్ మన బండి ఇప్పుడు. పద పద, నో ప్రాబ్లం, నేను చూసుకుంటా. నేను కెమెరా హ్యాండిల్ చేయలేకపో.
Actually my one of the one secure bag కూడా అక్కడ పెట్టేసి వెళ్తున్నాము. ఎందుకంటే మళ్ళా మళ్ళా నాకు కూడా క్యూరియాసిటీ ఉంది. అంటే చాలామంది చెప్తుంటారు ఇలా రోడ్ల పైన ఉంది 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 అని. కొంచెం తక్కువ, నేను అప్పుడెప్పుడో మల్లెపూలు తీసుకొని పోయొచ్చా, కానీ ఇలాంటి స్టోరీల్లో మళ్ళీ ఇంకోసారి ఏం బాలు నా ఫోన్ రా పగిలిపోద్ది. ప్రజెంట్ ఇప్పటికైతే ఏం కావట్లేదు. ఇక్కడ ఏదో మెరుస్తుంది. ఓహో
అన్నా
ఏంటిరా ఇది?
నా ఆగిపోయింది అన్న బండి.
ఉండు ఉండు ఉండు, ఆగిపోయింది మాకు కూడా తెలుసునా. స్టార్ట్ చేస్తా ఉండు, పట్టుకో, స్టార్ట్ చేద్దాం. బిస్మిల్లా. మళ్ళీ ఏమైనా అనుకుంటారు వీడియో సెల్ఫ్ కొట్టట్లేదని. ఏమైందిరా దీనికి? ఆ కెమెరా తీసుకు దీంట్లో ఛార్జింగ్ తక్కువ, మళ్ళీ ఇది ఆఫ్ అయితే ఏదైనా మంచి సీన్ మిస్ అయితే అది ఆన్ చేసి ఇది ఆఫ్ చేయి, అప్పటి వరకు ఆన్లోనే పెట్టు.
ఇదో
నేను ఒక నిమిషం ఆఫ్ చేయి, ఆఫ్ చేసి కొంచెం ఆఫ్ చేసేసాను కదా. మీరు గమనించారో లేదో, ఇది బండి ప్రాబ్లమా ఇంకేదన్నా అని గేర్లో పెట్టాను బండి. నేను గేర్లో పెట్టి మరీ సెల్ఫ్ కొట్టాను. సరే మళ్ళీ సెల్ఫ్ అట్లే కొడదాం. ఏం Balu, how is your experience? మామూలుగా మెకానిక్లు కూడా చూస్తుంటారు, గేర్లో పెట్టి కొడితే ఒకవేళ డీజిల్ ప్రాబ్లం ఇంకేదైనా ఉన్నా కూడా బండి మూమెంట్ ఇవ్వాలి. ఆగిపోయింది. లైట్లు కూడా ఆఫ్ చేస్తున్నా, గేర్లో ఉంది. ఓ ఆగు ఆగు,
నా
బాలు కూర్చో. బాలు ఎక్స్ప్రెషన్ మారిపోయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఇక్కడ ఒక మినిక్ అని మెరిసింది, అదేంటి చూద్దాం. ఇక్కడ దానికి ఏదో స్టీల్ ఉంది. దయాలను పెట్టాలి, నిజంగానే దయాలు ఉన్నాయా బాలు? ఏంట్రా ఇది? ఓ పని చేయి, డీజిల్ ఏమైనా ఓవర్ ఫుల్ అయిందేమో, నువ్వు ఇక్కడ కూర్చో, నేను ఫిల్ పంప్ కొడతా, నేను స్టార్ట్ చేయనప్పుడు స్టార్ట్ చేయి. అండ్ నువ్వు అది స్టార్ట్ అయిపోద్దేమో, నేను చెప్పినప్పుడు ఈ కెమెరా కూడా ఆన్ చేసుకో. ఇవ్వగరా దిగిరా,
ఇట్లే వస్తానా?
రా, ఎట్లా ఎట్లా రా,
భయం వేస్తుంది.
కూర్చో కూర్చో. ఇంకా బండి న్యూట్రల్ చేసుకో, కూర్చో లోపల నేను కూర్చో, నేను చెక్ చేస్తాను. బ్యాటరీ అయితే కరెక్ట్ ఉంది, ఎందుకంటే సెల్ఫ్ బండిని కూడా దొబ్బుతుంది. డీజిల్ సప్లైమెంట్ ఇది కూడా ఫిల్ పంప్ టైట్ ఉంది, మరి ప్రాబ్లం ఏంది? బాలు
అన్న
ఒకసారి కొట్టు సెల్ఫ్, కెమెరా ఆన్ చేసుకో. ఒకవేళ స్టార్ట్ అయిపోతే బండి ఆన్లో పెట్టుకో. బండి స్టార్ట్ అయితే మళ్ళీ ఎట్లా స్టార్ట్ అయింది మీరే చేసినారంటారు.
గైస్ నథింగ్ ప్రాబ్లం బండికి అయితే. నిజంగా దయాలు పెట్టనేనా? దయాలు ఉన్నాయా? హలో, ఇక్కడ ఎవరైనా ఉన్నారా? Somebody help me. ఇది సౌండ్ వస్తుంది, సంథింగ్ డిఫరెంట్ సౌండ్ వస్తుంది. బాలు ఇంకోసారి ట్రై చేయి. దేవుని తలుచుకో రే, దేవుని తలుచుకొని స్టార్ట్ చేయరా.
అన్నా కొడతానా?
కొట్టు. అన్నీ కరెక్ట్ ఉన్నాయిరా.
అన్నా ఎవరో ఉన్నారన్నా, నా వెనకాల ఎవరో ఉన్నారన్నా, సార్ లోపల సీట్లో.
ఏంది ఏం కదా? ఏ రారా,
అన్నా నేను రానన్నా.
ఏ ఎవరు లేరు రారా.
అన్నా ఎవరో ఉన్నారా ఆడ వెనకాల? నా వెనకాల నేను చూశానన్నా.
బాలు ఇట్రా.
అన్నా నేను చూశాను, నేను రానన్నా, నేను వెళ్తానా, నేను వెళ్తా అన్న.
సరే నువ్వు దూరం పోక, ఇట్రా
రోడ్డు మీద వచ్చేసాను అన్నా, నేను రాను.
ఇట్రా రా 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 రా, ఆగ్రా. Next part coming soon.
ఆ! బండిగా అంతగా ఏం ప్రాబ్లం లేదు. అది ఏం ఆఫ్ అయింది. కానీ ఈ నుంచి బ్యాటరీ పొద్దున్న తీసుకుపోయినాం కదా, తీసుకుపోయిన తర్వాత బ్యాటరీ కూడా తగిలిలే, ఆటోమేటిక్ సెల్ఫ్ కొడితే స్టార్ట్ అయిపోయింది అది.
స్టార్ట్ అయిపోయిందా?
అవును, ప్రాబ్లం ఏం లేదు అది.
ప్రాబ్లం ఏం లేదు, మళ్ళీ మీకేమన్నా
తెల్ల కొత్త డ్రెస్ వేసుకున్నట్టున్నారు,
ఏంది
మాకు మన కొత్త బట్టలు వేసుకున్నాం కదా.
ఆ లైట్, నీ లైట్ కొన్ని కొన్ని నమ్మేయాలి అంతే.
అన్నా నీ వెనకాల ఉన్నారు, వచ్చే నువ్వు వచ్చే ఫస్ట్ ఇట్లా వచ్చేయి. అన్నా నీ వెనకాల ఎవరో ఉన్నారు అన్నాడా?